ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి భయ్యా?
ఇవన్నీ నిన్న వచ్చినాయి మొత్తం.
ఓకే, ఓ మొక్క పట్టుకుని చూపించు సార్ పైకి. ఓకే, ఎంత వేస్తున్నారు రేటు రేటు? అన్న?
రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్, ఓకే, ఇవి ఇది కూడా ఒకసారి పట్టుకో. ఓకే,
ఆంతూరియం అనే రెడ్.
ఉమ్, వాటర్ ఎన్ని రోజులకి వెళ్ళాడు దీనికి?
వాటర్ ఫైవ్ డేస్కి ఒకసారి వేసుకోవాలన్న.
ఓకే,
వన్ వీక్ ఒకసారి లైట్గా సెమీ షేడ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు మీరు చూసే మొక్కలన్నీ కడియం దగ్గర కడియపులంక అని ఒక ఊరు ఉంటుందండి. కడియపులంకలో మొక్కలకి ఫేమస్ అనమాట. ఇది శివాంజనేయ నర్సరీ. శివాంజనేయ నర్సరీ అని ఎందుకు చెప్తాను అంటే వీళ్ళ దగ్గర డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ అండి. చూసారు కదా ఇప్పుడు మీకు చూపించిన వెరైటీలు, ఇంకో ఇలాంటి వెరైటీలు అన్నీ వీళ్ళు పూనా నుంచి కూడా కాదు, డైరెక్ట్ చైనా నుంచి కంటైనర్లో దింపుతుంటారు అనమాట. మంచి మంచి మొక్కలు, మంచి మంచి వెరైటీలు అనమాట. అందుకనే వీళ్ళ దగ్గర చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి మంచి మంచి మొక్కలు. ఇదిగోండి ఇతనే ఓనర్ గారండి. చూసారు, ఇంకోటి నెంబర్ కాల్ పైన కనపడుతుంది కదా. వీళ్ళ దగ్గర చాలా వెరైటీలు ఉంటాయండి. ఎవరైనా కడియపులంక వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శివాంజనేయ నర్సరీ చూడండి.